హాయ్ అండి, welcome to Avanthika vlogs. ఈరోజు హెచ్ఎస్జి టెస్ట్ గురించి మాట్లాడుకుందాము. ఈ హెచ్ఎస్జి టెస్ట్లో నేను ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను అనే దాని గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా డాక్టర్స్ ఎట్లాంటి వాళ్ళకి ఈ హెచ్ఎస్జి టెస్ట్ రాస్తారంటే, ఎవరికైతే పెళ్ళయ్యి కొన్ని సంవత్సరాలు గడిచినా సరే పిల్లలు పుట్టట్లేదో, అంటే ఓ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ లేకపోతే కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది ఇంకా పిల్లలు పుట్టలేదు అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి డాక్టర్స్ ఈ టెస్ట్ రాస్తారు. యాక్చువల్గా ఏం తెలుసుకోవాలి అని అంటే, ఒకవేళ లోపల ట్యూబ్స్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ అంటే బ్లాకేజెస్ ఏమన్నా ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవడం కోసం ఈ టెస్ట్ రాస్తారనమాట. సో ఈ హెచ్ఎస్జి టెస్ట్ ఎప్పుడు చేపించుకోవాలి అంటే, మనకి పీరియడ్ వచ్చిన సిక్స్త్ టు ఎయిత్ డేస్ మధ్యలో, సిక్స్ టు ఎయిత్ డేస్ మధ్యలో చేపించుకోవాలి అనేసి చెప్తారు వాళ్ళే. అండ్ బ్లీడింగ్ మొత్తం మనకి పీరియడ్ వచ్చిన తర్వాత బ్లీడింగ్ మొత్తం కంప్లీట్గా స్టాప్ అయిన తర్వాతే ఈ టెస్ట్ చేస్తారు. ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను. హెచ్ఎస్జి టెస్ట్ నాకు కూడా రాశారు. స్కానింగ్ సెంటర్లో చేస్తారు ఈ టెస్ట్. స్కానింగ్ సెంటర్లో లేడీ డాక్టరే చేస్తారు. ఈ హెచ్ఎస్జి టెస్ట్ ఎట్లా చేస్తారు అంటే, కింద వెజీనాలో నుంచి ఒక డైని ఇంజెక్ట్ చేస్తారు. ఆ డైని ఇంజెక్ట్ చేయడం ద్వారా ఆ ట్యూబ్స్లో ఏమైనా బ్లాకేజెస్ ఉన్నాయా లేవా అనేసి తెలుసుకుంటారు డాక్టర్స్. సో అదనమాట. మనం ఈ టెస్ట్ కోసం ముందు రోజే వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. స్కానింగ్ సెంటర్లో చేస్తారు ఈ టెస్ట్. ఈ టెస్ట్ మార్నింగ్ కనుక చేయించుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక కొద్దిగా లైట్గా టిఫిన్ చేసి వెళ్తే సరిపోతుంది. నేనైతే ఈవినింగ్ చేయించుకోవడానికి వెళ్ళా. ఈవినింగ్ అసలు ఏమీ ఫుడ్ తినము, మధ్యాహ్నం ఎప్పుడో తింటాం కాబట్టి ఇక పట్టింపు ఏం లేదులేండి. ఈవినింగ్ ఎందుకు లైట్గా తినాలి అనేసి డాక్టర్స్ చెప్తారు అంటే, మనకి హెచ్ఎస్జి టెస్ట్ కొంచెం పెయిన్ఫుల్గానే ఉంటుంది. సో ఆ పెయిన్ పెయిన్ని తట్టుకోవడానికి అన్నట్టుగా కొంచెం ఇంజెక్ట్ చేస్తారు. యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ ఇవ్వడము, లేకపోతే ఇంజెక్ట్ చేస్తారు వన్ అవర్ బిఫోర్ మనకి స్కానింగ్ చేయడానికి వన్ అవర్ బిఫోరే వాళ్ళు ఒక ఇంజెక్ట్ చేస్తారు మనకి. సో ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది కాబట్టి కొంచెం లైట్గా ఫుడ్ తీసుకొని వెళ్ళమంటారు. Next process scanning. Scanning ఎట్లా అంటే, మనం ఆ రూమ్లోకి వెళ్ళి జస్ట్ నార్మల్ డెలివరీకి ఎట్లా అయితే మనం ఉంటామో అలాగే ఉండాలి హెచ్ఎస్జి టెస్ట్కి. నార్మల్ డెలివరీకి మనం ఏ పోజ్లో ఎలా అయితే ఉంటామో ఈ హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోవడానికి సేమ్ అంతే ఉండాలి. కింద వెజినాలో నుంచి మనకి ఆ ఇంజెక్ట్ డై ఇంజెక్ట్ చేస్తారు, చెప్పాను కదా. ఆ డై ఇంజెక్ట్ చేసేటప్పుడు విపరీతమైన పెయిన్ వచ్చేసేసిద్ది. కొంతమంది లైట్గా పెయిన్ ఉంది, ఇది బేరబుల్లే అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ పెయిన్ అనేది పర్సన్ నుంచి పర్సన్కి చేంజ్ అవుతూ ఉంటుంది. కొంతమంది కొంచెం ఎక్కువ పెయిన్ వచ్చినా సరే కంట్రోల్ చేసుకోగల కెపాసిటీ ఉంటుంది. కొంతమంది కొంచెం తక్కువ పెయిన్ ఉన్నా సరే కంట్రోల్ చేసుకోలేరు. కానీ హెచ్ఎస్జి టెస్ట్ మాత్రం ఎలాంటి వాళ్ళకైనా పెయిన్ఫుల్గానే ఉంటుంది. ఎక్కువగా ఉండటము తక్కువగా ఉండటం అనేది మాత్రమే పర్సన్ నుంచి పర్సన్కి చేంజ్ అవుతూ ఉంటుంది. డాక్టరు డైని వెజినాలో నుంచి లోపలికి ఇంజెక్ట్ చేసేటప్పుడు మనకి పెయిన్ వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకోవాలి. మనం అటు ఇటు కనుక కదిలాము అంటే అది స్కానింగ్కి అందదు. ఆ డై లోపలికి వెళ్ళేది అది స్కానింగ్ రిపోర్ట్కి అందదు. మనం మళ్ళీ కదిలామనుకోండి మళ్ళీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ డై డై ఇంజెక్షన్ ఇంజెక్ట్ చేస్తారు. మనం అటు ఇటు కదిలామంటే మళ్ళీ డై ఇంజెక్ట్ చేస్తారు, మళ్ళీ పెయిన్ పడాలి, ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఒకటోసారితోనే ఆ టెస్ట్ కంప్లీట్ చేసేసుకోవాలి అంటే వాళ్ళు ఫస్ట్ టైం ఇంజెక్ట్ చేస్తారు. ఇన్ ఫస్ట్ టైం మనకి డై ఇంజెక్ట్ చేసినప్పుడే మనం అటు ఇటు కదలకుండా ఆ పెయిన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఈ నడుము కింద పార్ట్ నుంచి వాళ్ళకి ఇంకా వదిలేసేయడమే, నాది కాదు అనుకొని ఇంక మనం ఆ పెయిన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇక అటు ఇటు మూవ్ అవ్వకూడదు. మూవ్ అయ్యామా మళ్ళీ మళ్ళీ ఆ స్కానింగ్ రిపోర్ట్కి అందే వరకు కూడా డై ఇంజెక్ట్ చేస్తానే ఉంటారు. సో కాబట్టి కదలకుండా ఉండండి. నేను కంట్రోల్ చేసుకోలేకపోయా ఫస్ట్ టైం. అట్లా డాక్టర్ చెప్తారు మనకు ఆల్రెడీ ముందే, కొంచెం పెయిన్ఫుల్గానే ఉంటుందమ్మా కంట్రోల్ చేసుకో అని చెప్పి ఆ డాక్టర్ మేడము నాకు ఇంజెక్ట్ చేయకముందే చెప్పారు. నాకు ఇది కొత్త అండ్ నేను ఎక్కడ వినలేదు కూడా ఈ టెస్ట్ గురించి. ఇది పెయిన్ఫుల్లా లేదా ఏంటి, నార్మల్ స్కానింగ్ లాగానే ఉంటుందిలే అనుకున్నాను. కానీ నేను ఇది తెలీదు నాకు దీని గురించి. డాక్టర్ కానీ మనం ఆ బెడ్ మీద పడుకొని లైట్స్ ఆఫ్ చేసేసిన తర్వాత లైట్స్ అన్నీ ఆఫ్ చేసేస్తారు. ఆఫ్ చేసి మన పొట్ట మీద పైన లైట్స్ వేస్తారు, ఎక్స్రే లైట్స్ వేస్తారు.
ఆ అట్మాస్ఫియర్‌కే సగం భయమేసిపోయిద్ది. కానీ ఆ డాక్టర్ చె డాక్టర్ చెప్పారు, అమ్మ కొంచెం కంట్రోల్ చేసుకో, పెయిన్ ఉంటుంది అని. ఆ మాట చెప్పగానే ఇంకొంచెం భయమేసింది. సో డై అయితే ఇంజెక్ట్ చేశారు. చేయగానే నేను ఏం చేశాను, నేను కదిలాను. అంటే కంట్రోల్ చేసుకోలేక నేను కదిలాను. కదలగానే అయ్యో మళ్ళీ అది ఎక్స్రేకి అందలేదు. డై ట్యూబ్స్లోకి వెళ్ళడం అనేది ఎక్స్రేకి అందలేదు. మళ్ళీ రిపీట్ చేశారు. డై మళ్ళీ ఇంజెక్ట్ సెకండ్ టైము. ఒకటోసారి చేయించుకోవడమే అది మనకి పెయిన్ఫుల్, కదలకుండా ఉంటే అయిపోయిద్ది. కానీ కదిలామంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. సో కాబట్టి నేను ఒకటోసారి కదిలాను, ఇంకా సెకండ్ టైం కూడా ఇంజెక్ట్ చేస్తున్నాను, నువ్వు ఈసారి కదలకుండా ఉంటే ఇప్పటితో అయిపోయిద్ది అని చెప్పేసి అని చెప్పారు డాక్టరు. కానీ విసుక్కోలేదండి, విసుక్కోలేదు. ఏంటి ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి అనలేదు, పాపం అర్థం చేసుకున్నారు. సో రెండోసారి మళ్ళీ రిపీట్ చేశారు. కానీ పెయిన్ వచ్చింది రెండోసారి, కానీ కంట్రోల్ చేసుకున్నా. మళ్ళీ మూడోసారికి ఎక్కడ రిపీట్ చేస్తారో అని నాకైతే భయమేసి ఇంకా సెకండ్ టైంతోనే ఓకే అయిపోయింది. నాకు రిపోర్ట్ అయితే నార్మల్గానే ఉంది, కానీ టెస్ట్ చేస్తారు కదా అది చెప్తున్నాను. ఆ నెక్స్ట్ డేకి ఆ టెస్ట్ అయిపోయిన తర్వాత, టెస్ట్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత పెయిన్ అసలు బాగా విపరీతంగా అన్బేరబుల్ అనమాట, కంట్రోల్ చేసుకోలేకపోయా. ఆ వన్ వీక్ వరకు నాకు పెయిన్ ఉంటానే ఉంది. మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు పెయిన్ వస్తుంది కదా, అంతకు మించి అంతకు మించి అనిపించింది పెయిన్ మాత్రం. నియర్లీ వన్ వీక్ వరకు. ఇక ఆడవాళ్ళం అయిన తర్వాత ఇక ఇలాంటివన్నీ ఒక పార్టే లేండి. అందరికీ చేసే టెస్ట్ కాదు కాబట్టి ఇది అందరికీ అర్థం కాదు. హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకున్న వాళ్ళకైతే కొంచెం అర్థం అయ్యిద్ది ఏం చెప్తున్నాను అనేది. డాక్టరు నెక్స్ట్ డేకి అయితే నాకు స్కానింగ్ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డేకి వేసుకోమని పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారు. Antibiotic tablet, pain killers tablets ఇచ్చారు వేసుకోమని. వేసుకున్నాను. వేసుకున్నా సరే నాకు పెయిన్ తగ్గినట్టు అనిపించలేదు. చెప్పాను కదా వన్ వీక్ వరకు మనకి ఆ పెయిన్ కొద్దిగా కొద్దిగా ఉంటానే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పూర్తిగా రికవరీ అవుతాము. ఇది నా ఎక్స్పీరియన్స్. ఇన్ కేస్ మీకు ఎప్పుడైనా రాసినట్టయితే కనుక, మీరు చేపించుకోబోతున్నట్టయితే కనుక ఈ టెస్ట్ నేను ఇవ్వగలిగే సజెషన్ ఏంటంటే, మీరు టెస్ట్ ఆ డై ఇంజెక్ట్ చేసేటప్పుడు ఈ నడుం కింద పార్ట్ నుంచి వాళ్ళకే అప్పగించేయాలి. అంటే మీరు కదలొద్దు డై ఇంజెక్ట్ చేసినప్పుడు. పెయిన్ పెయిన్ ఉంటుంది, పెయిన్ లేదు అంటే అది మాత్రం అబద్ధం, పెయిన్ ఉంటుంది. దాన్ని మీరు కంట్రోల్ చేసుకొని ఉంటే కనుక మీకు ఫస్ట్ టైం ఇంజెక్ట్ చేయగానే అది అక్కడితో అయిపోతుంది క్లోజ్. మీరు మళ్ళీ కదిలారంటే మళ్ళీ మళ్ళీ చేయించుకొని అది కష్టం కదా. సో అందుకని అంత రిస్క్ చేయకండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.